హాయ్ హాయ్ మీరేంటి ఇక్కడ అవును విని జాబ్ నుంచి తీసారు మళ్ళీ మీతో వచ్చేడేంటి అంటే స్మాల్ ప్రాబ్లం అండి విని జాబ్ నుంచి డిస్మిస్ చేసినప్పటి నుంచి చచ్చిపోతారని ఒకటే గొడవ నేనా ఇప్పటిదాకా రెండు సార్లు సూసైడ్ అటెంప్ట్ చేశాడు మూడోసారి సార్ చేస్తుంటే ఆపి మీ తీసుకొచ్చా ఏంటి నీ ప్రాబ్లం ఏంటి సార్ ప్రాబ్లం అదేరా మేడం అడుగుతోందిగా సూసైడ్ ఎందుకు చెప్పు మేడం మీరు నన్ను క్షమిస్తే కానీ సార్ నాకు జాబ్ ఇవ్వను అన్నారు సరే క్షమించాను వెళ్ళు క్షమించాలంటే మేడం మనస్ఫూర్తిగా చెప్పట్లేదు ఫేస్ ఎక్స్ప్రెషన్ ఒకలా ఉంది మాట ఒకలా ఉంది ఆ మాత్రం పసిగట్లా ఏంటి మేడం అదేదో మనస్ఫూర్తిగా చెప్పొచ్చుగా మనస్ఫూర్తిగా అంటే ఎలా మనస్ఫూర్తిగా అంటే మీరు వచ్చిన గట్టిగా హక్ చేసుకొని హార్ట్ గా టచ్ చేయి మీరు చెప్పిన దాన్ని రీచ్ అయిపోతే అది మనస్ఫూర్తిగా అనమాట వచ్చి వచ్చి రీచ్ అయ్యేది అయ్యో మ్యాడ్ నేను చెప్పు అయితే చచ్చిపోరా చచ్చిపోవాలా ఇప్పుడు చచ్చిపోవాలంటే మెటీరియల్ తెచ్చుకోలా నేను తెచ్చాగా సార్ ఈ లో కోసం చంపిస్తారా

నీకు గోల్స్ ఏం లేవా ఎందుకు లేవు మాకు బోల్డెన్ గోల్స్ ఉన్నాయి కంది అందులో ఫస్ట్ గోల్ నిన్ను లవ్ లో పడేయడమే ఛీ సితారా వందల మంది అనాథల్ని చేర తీస్తున్నారు సార్ మీ బిడ్డ మీకు తప్పకుండా దొరుకుతాడు వెళ్ళి వస్తాం సార్ సార్ థ్యాంక్ యూ ఏది పది కోట్లు మీ పనే బాగుంది ఎల్రే ఓకే సార్ మస్త్ చూసారు ఒక్కడిని దూరం చేస్తే వందల మందిని చేరదీస్తున్నాడు మిమ్మల్ని భోజనం చేయమని అడగడానికి రాలేదండి ఈ రోజు సిద్ధు ఇంట్లోంచి వెళ్లిపోయిన రోజని నాకు తెలుసు మీరు మీ పనులతో ఎంత బిజీగా ఉన్నా లోపల ఎంత మతను పడుతున్నారో మేము అర్థం చేసుకోగలం సిద్ధు తప్పకుండా వస్తాడండి రాన్రోను వాడి టార్చర్ ఎక్కువ రన్నింగ్ షూలో మేకలా తయారయ్యాడు వాడు ఏదో ఒకటి చేయాలి చేయాలి కాదు చేయించాలి ఏంటో అనేది ఎస్ ఎలుకని చంపాలంటే పిల్లి రావాలి పిల్లిని చంపాలంటే కుక్క రావాలి కుక్కని చంపాలంటే నక్క రావాలి నక్కని చంపాలంటే సింహం ఉంది ఆ సింహమే సుజాత अलियास सिंगम सुजाता सिंगम। राई ये बढ़ रहा ना वो। साइबर आवाज पोरेस। నడువులో చూసుంటావు జూలో చూసుంటావు టీవీలో చూసుంటావు యూట్యూబ్ లో చూసుంటావు కానీ యూనిఫామ్ లో సింగం సుజాత చెప్పండి ఏంటి మీ ప్రాబ్లం అది కమ్ ఆన్ టెల్ మీ వారన్ రోజల్ గా ఒక్క టార్చర్ చేస్తున్నాడు సార్ రేయ్ ఎంఎల్ ఎకార్డ్ కొని నన్న టార్చర్ చేస్తావా నీ పేరు పోలీస్ రికార్డ్ లో లేకున్నా చేస్తా రేయ్ ఈ లో నా పేరు ఉంటవేంరా నా పేరు మీదే రికార్డ్స్ ఉంటాయి సుజాత సింగం సుజాత మీరు చెప్పండి అదే ఆల్రెడీ చెప్పారు కదా మేడం నెక్స్ట్ నెక్స్ట్ ఏంటి మీరు వచ్చి ఒకసారి వార్నింగ్ ఇస్తే సుజాత నా వార్నింగ్ ని కేర్ చేయట్లేదు నా గురించి అసెంబ్లీలో ఆర్గ్యుమెంట్ జరుగుతాయి స్టేట్ లో అల్లర్లు జరుగుతాయి ఒక్క ఫోన్ కాల్ తో డిసిప్లిన్ లో పెట్టిస్తా నేనేం పార్కు లో మొక్కలా డిసిప్లిన్ గా పెరగలా అడవిలో చెట్టుల అడ్డ దిడ్డంగా పెరిగా ఎన్కౌంటర్ లో వేసేస్తా మనం ఎక్కడ ఉన్నాం అది మీరు వచ్చి ఒక వార్నింగ్ ఇస్తే వాడు ఎక్కడ ఉంటాడో చెప్పండి నేను ఏం చేయాలో చెప్పదు నేను ఎక్కడికి వెళ్తే వాడు అక్కడికి వస్తున్నాడు సార్ ఇక వాడికి సౌండ్ ఉండదు మీరు వెళ్ళండి వాడి సంగతి నేను చూసుకుంటా ఎక్స్క్యూజ్ మీ ఐఎమ్ కమింగ్ అందరూ వస్తున్నారు ప్రాక్టీస్ చేస్తున్నారు నా సీతారామడు రావట్లేదు అదేంటి సార్ పోలీసు వచ్చింది కంప్లైంట్ ఇచ్చిందా కంప్లైంట్ ఇచ్చేది తప్పు మనం చేసాం లవ్ చేసింది అంటారా టార్చర్ అంటారు మా అమ్మాయి మనలే చూపిస్తుంది సార్ అంత వైలెన్స్ వద్దు అంటే చంపద్దా వార్నింగ్ ఇస్తే చాలు ట్వింకల్ ట్వింకల్ లిటిల్ స్టార్ టిక్క రేగితే పవర్ స్టార్ ఇటే సార్ ఇంత పారెట్టుగా ఉన్నాడు కదా మీకు ఇక్కడ ఏం పని అమ్మాయి చూడడానికి వచ్చాం సార్ గేమ్స్ చూడడానికి వచ్చాం సార్

మగాని నాకే ముచ్చేస్తుంది ఆ అమ్మాయి ఇంప్రెస్ అవకాండి ఎలా ఉంటదరా ఆ కట్అట్ ముందు మనం ఎంత వద్దు పద్మ వద్దు వద్దు సార్ సార్ కి అమ్మాయి అంటే ఏవో ఏవోలై ఆ అమ్మాయికి సార్ అంటే ఏవో ఏవోలై మధ్యలో మనం ఎందుకు వీపీ ఒరే ఈ ఏవో ఏవో లై అంటే ఏంట్రా అంటే అది మంగోలియన్ భాషలో లవర్స్ అని అర్థం సార్ లవర్స్ అని అంటే అమ్మాయి ఇప్పుడు నాకు పడిపోయిందంటవా ఏంట్రా వీడు అనేది పొద్దున్న ఏ అమ్మాయి మిమ్మల్ని ప్రేమించదు కల్లో కూడా అమ్మాయితో మిమ్మల్ని ఊహించలేదు సార్ ఆ మాటలు నమ్మకండి మీ ఇద్దరికి నేను అంటే జలసీరా సార్ ఇప్పుడు ఒక అమ్మాయికి ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి ఫాదర్ కో బ్రదర్ కో లవర్ కో చెప్పుకుంటుంది మీరు చూడడానికి ఫాదర్ లా ఉన్నా బ్రదర్ అయితే కాదు ఇక లవరే కదా కదా మేడం మీరు సార్ తాలూకా చెప్పలేదే చెప్పచ్చు కదా ఏ మాటగా మాట చెప్పుకోవాలి గానీ ఆ అమ్మాయి మీరు మేడ్ ఫర్ ఇచ్చేదారు సార్ ఆల్ ద బెస్ట్ సార్ సార్ అమ్మాయి వెయిట్ చేస్తుంది మీరు వెళ్ళండి ఉంటాను సార్ వాడికి మీ జోలికి సో మచ్ రాళ్లే మధ్య థ్యాంక్స్లు కాబోయే వాళ్ళ మధ్య సారీలు ఎందుకులేవో ఏవో అదేంటి నీకు అర్థం కాదు మంగోలియా లవర్ లాంగ్వేజ్ బైది బై నీ సెల్ నెంబర్ ఎంత ఎందుకు నైన్ సెవెన్ డబుల్ వన్ త్రీ టూ సిక్స్ ఫైవ్ సెవెన్ ఫైవ్ నైట్ వాట్సాప్లో టచ్ లో బాయ్ అది కాదు సార్ ఎవరైనా లవర్ మిస్ అయితే మందు సైడ్కో చూసైడ్ వెళ్తారు మీరేం సరే ఇలా సైడ్ అయిపోయారు పద్మ ఇప్పుడు మనం ఒక అమ్మాయిని కాలు పడ్డామనుకో మనల్ని వెదవలాసి వస్తుంది అదే మనం ఇంకో పెద్దదో తగిలించామనుకో ఆడికైనా మనం బెటర్ అనుకుంటది అందుకే ఆయన మీకన్నా పెద్దదో ఎవరు నిన్ను ఓడిపోమని చెప్పాగా ఎందుకు సారీ సార్ రాత్రి గుర్రానికి కుగ్గిలు ఎక్స్ట్రా పెట్టాను అందుకే సిపిట పరిగెత్తింది అని చెప్తాను అనుకున్నావా ఓడిపోతే పాతికిస్తానని నువ్వన్నావు గెలిస్తే యాభై ఇస్తాననే అన్నాడు నా దగ్గర పనిచేస్తూ నన్నే చీటింగ్ చేస్తావా డబ్బు కోసం సొంత గుర్రాన్నే ఓడిపోమనటం చీటింగ్ కాదా ఇక్కడందరూ ఎదవలే నేను కొంచెం కొంచెం ఎక్కువ ఎదవలే ఎంత ఎక్కువ ఎదవనంటే నేను గెలవడంతో పాటు ఇంకో కాంట్రాక్ట్ కూడా తీసుకున్నాను నిన్ను చంపేస్తానని చచ్చిపో పరిగెత్తి పరిగెత్తి చచ్చిపో